నా పేరు శివలీల. మా ఊరు నల్లూరుపాలెం. నల్లూరుపాలెం. నేను మెడిటేషన్‌లోకొచ్చి పది సంవత్సరాలు అవుతుంది. నేను మెడిటేషన్‌లోకి రాకముందు నేను అజ్ఞానంలో ఉండేది, ఏమి తెలిసేది కాదు నాకు. అసలు ఏం చేయాలా? ఏం మాట్లాడాలా? ఏ ఎలా ఉండాలా? అసలు నాకేం తెలిసేది కాదు. ఎలా పడితే అలా ఉండేదాన్ని. ఎలా పడితే అలా మాట్లాడేదాన్ని. ఎలా ఉండాలో తెలిసేది కాదు. కానీ మెడిటేషన్‌లోకి వచ్చినాక నేను ఎలా మాట్లాడాలి? ఎలా బిహేవ్ చేయాలి? ఎలా ఉండాలో అవన్నీ తెలుసుకున్నాను. బాగా అర్థమైంది. పత్రిజీ గారు ఇచ్చిన ఈ ధ్యాన మార్గాన్ని తెలుసుకున్నాక నాకు చాలా ఆనందంగా ఉంది. సంతోషంగా ఉన్నాను. అంతకుముందు అసలు సంతోషం అనేది ఉండేది. ఎప్పుడు దుఃఖంలో ఉండేదాన్ని. ఏంటా ఇలా ఉంటుంది, అలా ఉంటుందా అనుకునేదాన్ని. కానీ ధ్యానం చేసిన తర్వాత అర్థమైంది. మనం ఎలా ఉంటే ఆనందంగా ఉంటామా అనేది అర్థం చేసుకుని మెడిటేషన్ చేస్తున్నాను నేను. మెడిటేషన్ చేసి మా శాకాహారిగా మారినాను. శాకాహారిగా ఇంట్లో ఇంట్లో కూడా ఎంతో నన్ను చూసి వాళ్ళు మారాలా అనుకుంటున్నాను నేను. నన్ను చూసి మారుతారు వాళ్ళు. మారారు కూడా. అందుకని నేను ఎప్పుడు ఈ ధ్యానాన్ని విడిచిపెట్టను. ధ్యానంతోనే ఉంటాను. నా నేనున్నంత వరకు ధ్యానంలోనే ఉంటాను. అనుభవం మెడిటేషన్ చేస్తున్నప్పుడు నాకు చాలా ఆకారాలు బాగా కనపడతాయి, అనుభవాలు వస్తాయి. శరీరం అంతా తేలిగ్గా అయిపోతుంది. బాగా ఎక్కువ చేసినప్పుడు ఇంకా బాగా ఆనందంగా ఉంటుంది. ఆనందంగా ఉంటుంది. ఎక్కువ టైం చేసినప్పుడు లేచినాక కూడా ఇంకెంతో ఆనందంగా ఉంటుంది. ఏ చేస్తున్నాను. ఇప్పటికి అనుభవాలు బాగానే వస్తున్నాయి. తేలికైపోతుంది. కాకపోతే స్పష్టత ఇంకా ఆకారం ఇంకెక్కువ చెయ్యాలి. ఇంకెక్కువ పెంచుకుంటూ ఉంటాను, బాగాను చేస్తాను. Thank you.
నా పేరు పానకాలాచార్యులు, భార్య పేరు మిత్రవింద. మేము రేపల్లో ఉంటాం. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మా మిసెస్ యూట్యూబ్లో చూస్తూ పిఎంసి ఛానల్ ఏదో ధ్యానం చెప్తున్నారు కొత్తగా, తెలుసుకుందాం దాని గురించి అని చెప్పేసి ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టాం. అప్పుడు పిరమిడ్ మాస్టర్స్ కనుక్కుంటే లక్ష్మీ గారు అని రేపల్లో ఉన్నారని తెలిసింది. ఆవిడ దగ్గరికి వెళ్ళాము. ఆవిడ ద్వారా మెల్లగా ధ్యాన మార్గంలోకి వచ్చాం. ఆవిడతో కలిసి మేము ఇరవై మూడు పేరవరం వశిష్ఠ గౌతమి పిరమిడ్ కూడా వెళ్ళాము. దాంతో మెల్లమెల్లగా అప్పుడు పిరమిడ్ కొనుక్కొచ్చుకున్నాం, ఇంట్లో బిగించుకున్నాం. దాంతో మనం ధ్యాన మార్గం ప్రవేశించాం. మా ఇంట్లో నలభై రోజులు క్లాసు పెట్టించాం. మేడమే లక్ష్మీ మేడం చెప్పారు. ఆ తర్వాత ఒక వారం రోజులు ఇక్కడే నల్లూరు అనే ఊరుంది, అక్కడ పెట్టాము. దాంతోపాటు మేము రోజు ధ్యానం చేస్తున్నాం. పొద్దున పూట, మధ్యాహ్నం పూట రెండుసార్లు మేము ధ్యానం చేస్తాం. ధ్యాన అనుభవాలంటే ముఖ్యంగా మిస్సెస్ బాగా అడ్వర్టైజ్ చేస్తుంటుంది పిఎంసికి. తన ద్వారా ముగ్గురు నలుగురు ధ్యానం చేర్చింది. మేము మాత్రం పొద్దున పూట తెల్లవారుజామున అన్నమాట ధ్యానం చేసుకుంటాం. మళ్ళీ మధ్యాహ్నం పూట రెండు సార్లు రోజు ధ్యానం చేస్తాం. రోజు పిఎంసి ఛానల్ చూస్తుంటాం. ఈ యూట్యూబ్లో వచ్చేటువంటి ప్రోగ్రామ్స్ అన్ని చూస్తూ ఉంటాం.
నా పేరు మిత్రవింద. నా పేరు మిత్రవింద. రేపల్లో ఉంటాం మేము. ఇప్పుడు మా వారు చెప్పినట్టు ఈ అనుభవాలన్నీ ఉన్నాయి. నా నుంచి ఒక ఐదు ఆరుగురిని ధ్యానులుగా మార్చడం జరిగింది. లక్ష్మీ మేడంతో ఎక్కువ వెళ్తూ ఉంటాం ధ్యానం క్లాసులకి వాటికిను. ప్రత్యేకంగా అనుభవాలంటూ ఏం లేవు, కానీ ఆరోగ్యం మటుకు బాగుంటుందండి. అది చాలా ఇదిగా ఉంటుంది. కోపము, చిరాకు ఇలాంటివన్నీ లేకుండా ఫ్రెష్గా ఉండటం అల- అలవాటైంది ధ్యానం మూలంగా. అందును పత్రి సార్కి అనేక అనేక ధన్యవాదాలు.